సినిమా ఫ్లాప్ టాక్ ఏమో కూలీకి వచ్చింది, హిట్ టాక్ ఏమో వార్ టూకి వచ్చింది. కలెక్షన్లో ఏమో కూలీకి కలెక్షన్ ఎక్కువ వచ్చింది, వార్ టూ కలెక్షన్ తక్కువ వచ్చింది. దానికి కారణం ఏంటంటే ఫ్యాన్ వా ఫ్యాన్స్ ఉంటారు కాబట్టి, ఫస్ట్ షో ఫ్యాన్స్ ఉంటారు కాబట్టి ఎన్టీఆర్ ఫ్యాన్స్ సరేనా, వాళ్ళ సినిమాకి వెళ్ళిన తర్వాత బయటకు వచ్చి రివ్యూ చెప్పడానికి సూపర్ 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 అన్నారు సరేనా. కానీ సినిమా అంతా చూడటానికి ఏదో అక్కడక్కడ కొన్ని కొన్ని ఉమ్, ఆ, చిన్న చిన్న సీన్లు టాప్ హైలో ఉంటాయి కానీ సినిమా అంతా మనం ఆ, చూసేంత సినిమా అయితే కాదు. కానీ కూలీ అలా కాదు. కూలీ సన్నివేశం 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 కూడా సరేనా, డిఫరెంట్ డిఫరెంట్ రోల్స్ కాబట్టి, డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్ కాబట్టి ఇంట్రెస్ట్ ఉంది సినిమా చూడడానికి సరేనా. ఫస్ట్ రోజు ఫస్ట్ షో సరేనా, ఫ్యాన్ ఉంటారు ఫ్యాన్ ఉంటారు కాబట్టి ఎన్టీఆర్ fans cinema super hit super hit super hit అని చెప్పుకున్నారు. అంతకుమించి అది సూపర్ హిట్ అయితే కాదు సరేనా, యావరేజ్ కూడా కాదు, ఫ్లాప్ టాక్. నిజం చెప్తున్నా, వార్ టూ వచ్చింది ఫ్లాప్ టాక్ రెండు రోజుల తర్వాత. ముందులో అయితే కూలీకి వచ్చిన ఫ్లాప్ టాక్ వార్ టూకి పెరిగింది, వార్ టూకి వచ్చిన హిట్ టాక్ కూలీకి వచ్చింది అన్నమాట. మామూలు కలెక్షన్ అయితే కూలీకి మామూలు లేదు, అసలు కుమ్ముడు అనమాట సరేనా. నాకు తెలిసి ఇలాగే కంటిన్యూ అవుతే సరేనా, రజనీ గారి కెరీర్లో మొన్నటి వరకు సరేనా మీకు తెలిసిందే సినిమా సరేనా, దాన్ని మించి సరేనా, దాన్ని మించి రావచ్చు, ఇంచుమించు ఏడు వందల కోట్ల దాకా రావచ్చు సినిమాకి, కూలీ సినిమాకి ఏడు వందల కోట్లు ఇంచుమించు. ఎందుకంటే మొన్న వచ్చిన సినిమా రజనీకాంత్ కెరీర్లో ఆరు వందల కోట్లు సరేనా, ఆరు వందల కోట్లు వసూలు చేసింది కాబట్టి దాన్ని మించి ఏడు వందల కోట్లు కంపల్సరీ కూలీ సినిమాకి రావచ్చు సరేనా. హిట్ సినిమా హిట్ సినిమా అని చెప్పి రెండు రోజులు మన ఫ్యాన్స్ రచ్చ రచ్చ చేశారు సరేనా. కానీ హిట్ సినిమా మన రచ్చ చేయవసరం లేదు, మన అరవసరం లేదు, మన గొంతు చించుకోవసరం లేదు, ఆటోమేటిక్ హిట్ అవుతుంది. ఫ్లాప్ సినిమా మనం ఎంత హిట్ చేద్దామన్నా అది ఫ్లాప్ అయిపోతుంది, ఇది గుర్తుపెట్టుకుని సరేనా. ఎందుకంటే ఫస్ట్ స్టార్టింగ్ పాపం ఎన్టీఆర్ ఫ్యాన్స్ అందరూ కూడా కావాలని చెప్పి కూలీ సినిమా ఫ్లాప్ అయిపోయింది, కూలీ సినిమా ఫ్లాప్ అయిపోయింది, వార్ వన్ సైడ్ అయిపోయింది, వార్ టూ వార్ టూ అని చెప్పారు. కానీ ఏంటంటే సీన్ ఆటోమేటిక్ రిపీట్ అయిపోయింది, రివర్స్ అయిపోయింది అనమాట సరేనా. ఫ్లాప్ టూ అని ఫ్లాప్ టాక్ అనేదేమో కూలీకి వచ్చింది, కూ సారీ ఫ్లాప్ టాక్ అనేదేమో వార్ టూకి వచ్చింది, హిట్ టాక్ అన్నదేమో కూలీకి వచ్చేసింది అనమాట సరేనా. చూద్దాం సరే, ఎందుకంటే క్యారెక్టర్లు చాలా క్యారెక్టర్లు ఉన్నాయి. ఇటు నాగార్జున గారు, అమీర్ ఖాన్ గారు సరేనా, తర్వాత ఏమో షోహెబ్ తెలుసు కదా మీకు, సింపాడు అనమాట యాక్టింగ్ మామూలు కాదు సరేనా. మొత్తం అందరిలో నేను ఫస్ట్ నుంచి అదే చెప్తున్నా, సినిమా రిలీజ్ అవ్వక ట్రైల్ కానీ చెప్తున్నా సరేనా. సినిమాలో కూలీ సినిమా హైయెస్ట్ అయితే షోహెబ్ అని ఒక క్యారెక్టర్ హిట్ అవుతుందని చెప్పాను. నిజంగా అదే హిట్ అయింది సినిమా. సినిమా అంతా మదిరిపోతుంది, మనోడు గారు అదిరిపోతుంది అనమాట. డ్యాన్స్ కానీ అసలు నిజం చెప్తున్నా ఒక రకంగా ఉంటాడు అనమాట మనిషి, మనిషి కూడా డిఫరెంట్గా ఉంటారా సరేనా. ఏదో కలర్ఫుల్గా పెట్టి చూపించి అందంగా చూపించి ఆ టైప్ కాకుండా చాలా నార్మల్ మనిషి ఉంటాడు, కుమ్మేస్తారు యాక్టింగ్ సరేనా. ఏదేమైనా సరే వార్ టూకి కూలీకి వ్యత్యాసం చూసుకుంటే కూలీ బ్లాక్ బస్టర్ అవుతుంది ఉండగలితే సరే. ప్రతి హిట్ టాక్ నడుతుంది, ఎందుకంటే కలెక్షన్ బట్టే బ్లాక్ బస్టర్ ఉంటారు కాబట్టి ఇంకో రెండు మూడు రోజులు ఒక వారం పోతే బ్లాక్ బస్టర్ వేస్తే బొమ్మ ఫోటో వేస్తారు నాకు తెలుసు సరేనా. చూద్దాం వార్ టూ నాకు తెలుసు అంత అంతగా సరేనా. ఎంత ఫ్యాన్స్ చూద్దామన్నా సెకండ్ సార్ చూడాలి సినిమా, ఎందుకంటే ఎన్టీఆర్ గారు ఎన్టీఆర్ గారే కాదు సరేనా, ఎన్టీఆర్ గారు అసలు ఎన్టీఆర్ గారే కాదు అసలు. కొన్ని కొన్ని సీన్లు బాగున్నాయి కాబట్టి ఇంకా మిగతా సీన్లు అంత ఏం కాదు.